సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఒంటికి తగిలిన గాయం కంటికి కనిపిస్తుంది. అందరూ చూసి అయ్యో పాపం పెద్ద దెబ్బే తగిలింది అని సానుభూతి చూపిస్తారు. అలా మనల్ని గాయపరిచిన వాళ్లపై కోపం వస్తుంది, వాళ్లపై యుద్ధానికి కూడా వెళ్తారు. కానీ బయటకు కనపడని మనసుకి తగిలిన గాయానికి మందేది? ఎంతగా బాధపడ్డామో, అవమానపడ్డామో, గాయపడ్డామో, లోలోన ఎంత దుఃఖించామో, ఎవరికీ చెప్పుకోలేక ఎంత చిత్రహింసని అనుభవించామో ఎవరికైనా తెలిసేది ఎలా? ఇలాంటి గాయాల గురించి మనం సర్వసాధారణంగా ఎవరితోనూ మాట్లాడం. మనలో మనమే దిగమింగుకుంటాం. ఎంతో శృతిమించి అందరికీ తెలుస్తుంది అన్నప్పుడు మాత్రమే అతి కష్టంపై నోరు విప్పుతాం. సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మిగతా విషయాలు చెప్తాను.
నమస్కారం, అలంకృత కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మన ఆర్కిటెక్ట్ అండ్ ఇంటీరియర్ డిజైనర్ అయిన కృష్ణవేణి గారు రెండు డిఫరెంట్ కాన్సెప్ట్స్ ని మర్జ్ చేసిన బ్యూటిఫుల్ ఇంటీరియర్స్ ని చూపిస్తానంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా? హలో కృష్ణవేణి గారు.
హాయ్ అపర్ణ.
సో ఈరోజు మాకు ఇంటీరియర్స్ లో ఒక హౌస్ చూపిస్తానంటున్నారు కదా, మరి చూపిస్తారా?
ఎథ్నిక్ ప్లస్ కంటెంపరీ హౌస్ చూపించబోతున్నాను.
ఓకే.
ఓకేనా? సో ఇది వచ్చేసి లివింగ్ రూమ్. ఈ లివింగ్ రూమ్ లో ఇటు పక్క వచ్చేసి లెదర్ సీటింగ్ ఇచ్చాము. అబౌట్ 8 పీపుల్ ఇక్కడ హ్యాపీగా కూర్చోవచ్చు. It's more like a guest space and also a family space. ఇక్కడ ఏంటంటే ఈ రూమ్ లోనే మనకి టీవీ స్పేస్ కూడా ఉందన్నమాట. సో అందుకే ఇదంతా లెదర్ సీటింగ్ ఇచ్చేసి, అండ్ ఈ వాల్ లో చూస్తే ప్లెయిన్ వాల్ తీసుకున్నాము, white wall, and you have a picture frame.
okay. అవును.
Okay, picture frame వచ్చేసి వెరీ కలర్ఫుల్ అనమాట, because we have this dark colour sofa seating and it's a very plain wall. So ఈ హౌస్లో స్పెషాలిటీ ఏంటంటే వాల్స్ అన్ని ప్లెయిన్గా పెట్టేసి పిక్చర్ ఫ్రేమ్స్ అలా యాక్సెసరీస్తో ప్లే చేసామన్నమాట. We have use the bright accessories.
okay.
Aparna, ఈ సెంటర్ టేబుల్ చూడండి, ఇది వచ్చేసి డార్క్ కలర్లో తీసుకున్నాము with a glass top, and this center table has drawers on either side అనమాట.
yeah.
సో that ఇక్కడ వాళ్ళు న్యూస్ పేపర్ ఏదైనా ఉందనుకోండి, అది డ్రాస్లో పెట్టేసుకోవచ్చు.
okay.
Small knickknacks also they can put it inside. So table నీట్గా ఉంటుంది ఎప్పుడు.
అవును.
అండ్ ఈ సైడ్ వచ్చేసరికి we have seating with this center table, అంతే అనమాట. మిగతా ఏం తీసుకొని దీన్ని ఫుల్ టైట్గా చేయకుండా చాలా సింప్లిఫై చేసామన్నమాట ఫర్నిచర్లో. సో ఈ సెంటర్ టేబుల్కి ఏంటంటే అటుపక్క ఇటుపక్క డ్రాస్ వచ్చాయి, ఇటుపక్క రెండు వైపులా వాయిడ్స్ వచ్చాయి.
అవును.
సో దానివల్ల ఏంటంటే లుక్ కూడా చాలా ఎలిగెంట్గా చాలా సింపుల్గా వచ్చిందనమాట. హెవీగా తీసుకొని దాన్ని ఫుల్ ఇచ్చేయకుండా చాలా సింపుల్గా తీసుకున్నాం అనమాట.
వండర్ఫుల్.
ఓకే అపర్ణ, ఇది వచ్చేసి టీవీ యూనిట్ అనమాట. మనం ఇంతకుముందు సీటింగ్ చూసాం కదా, సీటింగ్కి ఆపోజిట్లో ఈ టీవీ యూనిట్ ఉందన్నమాట.
యా.
ఈ టీవీ యూనిట్ చూస్తే మీకు చాలా సింపుల్గా ఉంటుంది.
జస్ట్ ఒక టీవీ యూనిట్కి మనం ఏం చేసామంటే డ్రాస్, ఒక సైడ్ యూనిట్ అలా ఇచ్చామంతే, మిగతాదంతా ప్యానలింగ్ చేసామన్నమాట.
అంటే కృష్ణవేణి గారు, జనరల్గా మనం టీవీ యూనిట్ దగ్గరకు వచ్చేసరికి జనరల్గా అందరి ఇళ్లలో చూస్తుంటాం, హైలైట్ చేస్తుంటారు బ్యాక్గ్రౌండ్స్ అవన్నీ, కానీ మీరు మాత్రం చాలా సింపుల్గా సెట్ చేశారు కదా.
రైట్. ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ మనకు టీవీ రిక్వైర్మెంట్ ఏంటి అని చూసి దానికి అనుగుణంగా మనము సైడ్ యూనిట్ ఇచ్చామన్నమాట.
ఓకే.
అదర్ దెన్ that ఇంకా మిగతావన్నీ తీసేసాము. యాక్చువల్లీ అన్నెసరీగా క్లటర్ చేయకుండా మిగతా ఏదైతే డిస్ప్లే ఉందో అది జస్ట్ గ్లాస్ షెల్ఫ్స్ ఇచ్చామన్నమాట. ఆ కార్నర్లో చూసారు కదా, అది ఆఫ్రికన్ నుండి తెచ్చారు వాళ్ళు.
అవును.
సో అక్కడ జస్ట్ వాటికి మాత్రం గ్లాస్ షెల్ఫ్స్ ఇచ్చాము. ఇటు పక్క చూస్తే you have just 2 glass shelves అనమాట. మిగతాదంతా డార్క్ వుడ్లో మనం ప్యానలింగ్ చేసేసుకొని ఆ గ్రూవ్స్ ఇచ్చాము. ఈ గ్రూవ్స్లో కూడా ఏం చేసామంటే హైలైట్ చేయడానికి అనేసి we used golden powder, golden colour powder use చేసామన్నమాట.
Okay.
సో that దానివల్ల మీకు ఏంటంటే when lighting అలా పడుతున్నప్పుడు అది హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది.
సో మొత్తం యాక్సెసరీస్తో నింపకుండా ఏం చేసామంటే ప్యానలింగ్ తీసుకొని ఆ గ్రూవ్స్ అలా ఇచ్చేసి దాన్నే ఒక ఎలిమెంట్ లాగా చూపించామన్నమాట. మనం ఈ వాల్ అయితే చూసినట్టయితే మనకు డిస్ప్లే ఉంది, పైన అంతా ఫుల్గా ఐటమ్స్ ఫిల్అప్ అయి ఉంటాయి. ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మీ లివింగ్ రూమ్లో చూసుంటారు, ఎక్కడ కూడా అసలు డిస్ప్లే ఇవ్వలేదు.
యా. ఓకే.
జనరల్గా మనం ఏ ఇంటికి వెళ్ళినా కానీ మనకు ఫస్ట్ డిస్ప్లే షోకేస్ లాగా పెట్టి అన్ని ఐటమ్స్ పెట్టి అలా ఉంటుంది కదా.
డిస్ప్లే.
సో దాంతో ఏంటంటే మేము ఒక వాల్ చూస్ చేసుకున్నాము.
అవును.
If you see you have square drawers also here. ఇవి ఏంటంటే డిఫరెంట్ ఐటమ్స్ పెట్టుకోవడానికి డిఫరెంట్ సైజెస్లో ఇచ్చామన్నమాట.
అవును.
చూస్తే మీకు పైన ఏమో వచ్చేసి జస్ట్ చిన్న స్మాల్ డ్రాస్ వచ్చాయి, కిందకి వెళ్తున్న కొద్దీ మనకు పెద్దవి వచ్చేసాయి అనమాట.
ఓకే.
పెద్దవి ఏంటంటే షూస్ అలాంటివి పెట్టుకోవచ్చు, అండ్ ఇటు పక్క వచ్చేసి న్యూస్ పేపర్ అది పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇంకా మనకు చాలా నిక్నాక్స్ ఉంటాయి కదా, అవన్నీ డ్రాస్లో ఫిల్అప్ చేయొచ్చు అనమాట.
అవునవును.
అన్నెసరీగా బయట పెట్టేసి వాటిని ఇది హైలైట్ చేయకుండా హాల్ కదా చాలా నీట్గా ఉంటుంది, అన్ని ఇందులో ఫిల్అప్ చేసేసుకోవచ్చు. అపర్ణ, ఈ సీలింగ్లో చూస్తే మీకు ఫుల్ ప్లెయిన్గా తీసుకొని చుట్టూతా మధ్యలో మాత్రం ఎలిప్టికల్ షేప్లో తీసుకున్నాము విత్ బీమ్స్.
అవును.
ఆ బీమ్స్ కూడా మేము చాలా హెవీగా కలర్డ్గా తీసుకోకుండా సెల్ఫ్ కలర్లో తీసుకున్నాము. జస్ట్ ఏంటంటే ఆ మధ్యలో ఏదైతే షాండియర్ పెట్టామో అది హైలైట్ చేసామన్నమాట.
ఓకే.
ఈ షాండియర్ కూడా ఏంటంటే you get in 7 colours, 7 colours వస్తాయి అన్నమాట. ఆ బీమ్స్ చూస్తున్నారు కదా మీరు, ఆ బీమ్స్ ఏంటంటే వుడెన్ కలర్ అలా ఇవ్వకుండా we just maintain plain colour అనమాట. సో దాంట్లో నుండి ఏంటంటే మీకు ఆ కోవ్ లైటింగ్ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ.
ఓకే. అవును.
సో ఆ లైటింగ్ మీరు చూడగలుగుతున్నారు ఇప్పుడు, బ్లూయిష్ లైట్ ఉంది కదా, అది రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో అలా తీసుకున్నాము,
అండ్ అవి కూడా మనకి కలర్స్ చేంజ్ అవుతాయి కదా.
చేంజ్ అవుతూ ఉంటాయి. ఎస్. సో అపర్ణ, ఇది చూసావు కదా, ఈ లివింగ్ రూమ్ నుండి డైనింగ్ రూమ్కి ట్రాన్సిషన్ అనమాట.
అవును. యా.
మీరు ఇటు పక్క చూసినట్టయితే యాక్చువల్లీ ఇక్కడ కాలం తీసుకున్నాము, అటు పక్క వచ్చేసి డిస్ప్లే తీసుకున్నాము అనమాట.
అవును. అవును.
ఇదంతా కూడా కంప్లీట్గా వుడ్లో చేసాము. తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ డార్క్ కలర్లో తీసుకున్నాం ఫ్రేమ్ అంతా, కాలం మాత్రం కొంచెం లైట్ కలర్ చేసాం. జనరల్గా మనం కాలం తీసుకున్నప్పుడు ఏం చేస్తామంటే బ్రైట్ కలర్స్లోకి వెళ్తాం. అలా బ్రైట్ కలర్స్ తీసుకోకుండా కాలం కలర్ని లైట్ చేసామన్నమాట. ఎందుకంటే యాక్చువల్లీ ఇక్కడ మనం ఈ ఇల్లు మొత్తం చాలా డార్క్ కలర్లో చేసాం. So Arch కూడా సేమ్ డార్క్ కలర్ వేసేసి కాలం అనేది లైట్ కలర్లో చేసామన్నమాట.
okay.
సో దాంతో అది హైలైట్ అవుతుంది. అపర్ణ, ఈ రూమ్లో చూస్తే మీకు ఇది dining hall, okay, cum living అనమాట.
Okay.
So it's dining cum living space.
Oh
So ఇక్కడ చూస్తే ఏంటంటే మీకు ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంది. It's 6 seater dining table, ఓకేనా?
yeah.
సో ఇటుపక్క వచ్చేసి మనకు ఫ్యామిలీ స్పేస్ ఉంది, you have seating. అటుపక్క వచ్చేసి we have pantry అనమాట. సో ఏంటంటే ఓవరాల్గా ఒక dining family with pantry space design చేసామన్నమాట. ఇక్కడ ఈ సీటింగ్ ఏంటంటే ఫ్యామిలీకి సరిపోయేటట్టుగా, when they have guest, family ఇక్కడ ఎంటర్టైన్ అయ్యేట్టుగా అలా తీసుకున్నాం అనమాట.
Okay.
సో ఏంటంటే వీళ్ళకి 2 టైప్స్ ఆఫ్ సీటింగ్ వచ్చిందనమాట, ఒకటి ఫార్మల్, ఒకటి ఇన్ఫార్మల్ సీటింగ్.
అవును, Informal, right.
So ఇక్కడ అందుకే ఇన్ఫార్మల్ సీటింగ్ కాబట్టి we have chosen divan అనమాట, divan with traditional look. So మీరు ఆ బ్యాక్గ్రౌండ్లో చూస్తే కూడా ఆ దివాన్కి సరిపోయినట్టు you have that painting కదా.
సో కృష్ణవేణి గారు, ఇది dining hall plus family place and also pantry కూడా ఉంది కదా, మరి వీటన్నిటికీ కలిపి టుగెదర్ ఉండాలి కర్టెన్ కాన్సెప్ట్స్. సో మరి వీటిని ఎలా డిజైన్ చేశారు?
అదే అండి, actually we have too many spaces, అంటే ఫ్యామిలీ ఉంది, ఇవన్నిటికీ అనుగుణంగా ఉండేటట్టు ఏం చేసామంటే డార్క్ కలర్కి వెళ్ళిపోయామన్నమాట.
అవును, ఓకే,
జస్ట్ అంటే మిగతా కలర్స్ అలా అని మిక్స్ చేయకుండా just we went for dark colour అనమాట. ఇందులో చూస్తే మీరు ఎలా ఉందంటే పైన ఒక బ్రైట్ డార్క్ కలర్ యూస్ చేసాము, తర్వాత దీనికి ఇందులో కాంబినేషన్ యూస్ చేసాము.
అవును,
You have that gold with dark colour అనమాట.
yeah,
సో అలా జస్ట్ లైన్స్లో వచ్చేటట్టుగా మళ్ళీ ప్యాటర్న్ తీసుకుంటే హెవీ అయిపోతుంది కదా, because is a French door and curtain అనేది ఫుల్గా వస్తుంది మనకి.
అవును,
సో ఎక్కువ తీసేసుకుంటే చాలా హెవీగా అవుతుందని సింపుల్ లైన్స్లో వెళ్ళాము. You have golden lines with that pink షేడ్స్లో colour వచ్చేసి దీనికి ఏంటంటే we have taken the sheer curtain also.
yeah,
So sheer వచ్చేసి అగైన్ డిఫరెంట్ కలర్స్లోకి వెళ్ళకుండా we have maintain the neutral colour.
okay,
So ఏంటంటే ఇక్కడ మనం we have so many accessories and so many spaces together in one room.
yeah, అవును,
అలాంటప్పుడు ఏం చేసామంటే జస్ట్ డార్క్ కలర్ ఒకటి, లైట్ కలర్ ఒకటి తీసుకున్నాం. అవి కూడా చాలా బేసిక్ కలర్లో తీసుకున్నాం అనమాట.
అవును,
ఎక్కువ మరి డిఫరెంట్ కలర్స్లోకి వెళ్ళామనుకోండి మరి గాడీగా ఉంటుంది కదా, అన్ని కలర్స్ లేకుండా we have maintain only 2 colours అనమాట.
ఓకే,
ఓకే అపర్ణ, మీరు ఇక్కడ సీలింగ్ అని చూసినట్టుంటే మీకు చాలా ప్లెయిన్గా స్ట్రైట్గా అంత లాంగ్ సీలింగ్లా ఉంది కదా.
అవును, యా,
యాక్చువల్లీ ఏంటంటే మేము ఇంటెన్షనల్గానే ఈ లాంగ్ సీలింగ్ మెయింటైన్ చేసామన్నమాట.
ఓకే,
సో అలా చేసేసి ఏం చేసాం, ఇది సెంటర్లో పెట్టేసి మిగతా సీలింగ్ అంతా ప్లెయిన్గా పెట్టాము. అండ్ we have lights, చుట్టూతా లైట్స్ పెట్టేసాం అనమాట.
అవును,
సో అది అలా కాన్సన్ట్రేట్ చేసిన తర్వాత ఎడ్జెస్లో ఏం చేసామంటే ఎడ్జెస్ మామూలుగా అలా వాల్ వరకు తీసుకెళ్లకుండా మధ్యలో గ్యాప్ ఇచ్చేసి we have created this carving panels. ఈ కార్వింగ్ ప్యానల్స్ ఎలా అంటే వుడ్లో కంప్లీట్గా చేయించామన్నమాట మేము.
ఓకే,
ఓకే అపర్ణ, ఇక్కడ చూసామంటే డైనింగ్ పక్కనే ప్యాంట్రీ కౌంటర్ ఇచ్చాము.
అవును,
ఈ కౌంటర్ ఎలా అంటే కిచెన్కి తర్వాత డైనింగ్కి మధ్యలో వచ్చేట్టు ప్లాన్ చేసామన్నమాట. ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ గ్రనైట్ అనమాట.
అవును,
సో ఏంటంటే ఈ జస్ట్ పైనే కాకుండా అలా కింద కూడా ఎడ్జింగ్ కంటిన్యూ చేసామన్నమాట. సో మనం అక్కడ నుండి వచ్చేటప్పుడు ఒక డిఫరెంట్ లుక్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మీకు అన్ని డిస్ప్లే ఇచ్చేసాము. Okay, cutlery and whatever you know the dining equipment మొత్తం డిస్ప్లేలో ఇచ్చేసామన్నమాట.
okay,
ఇచ్చేసి ఇది ఏదైతే ఉందో జస్ట్ ఒక బాక్స్ లాగా తీసుకొని దాన్ని ఓపెన్ చేసామన్నమాట.
లోపల కూడా అన్ని గ్లాస్ షెల్ఫ్స్ యూస్ చేసాము and you have lighting also.
Okay.
అలా తీసుకొని డిఫరెంట్గా చూపించడానికి ట్రై చేసామన్నమాట.
సో నైట్ టైమ్స్లో చక్కగా లైటింగ్స్తో హైలైట్ అవడానికి wonderful, చాలా చక్కగా ఉంది.
Right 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 yeah.
ఓకే కృష్ణవేణి గారు, ట్రెడిషనల్ని ప్లస్ అలాగే మోడర్న్ని మర్జ్ చేసిన ఇన్నోవేటివ్ ఇంటీరియర్స్ని మా సఖులందరి కోసం చూపించినందుకు thank you so much.